Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనం చివరి భాగాన్ని మనం చదువుకున్నట్లయితే, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. హల్లెలూయా. ఇంత చక్కని మాట, ఇంత అద్భుతమైన సంతోషాన్ని ఇచ్చేటువంటి మాట ఎవరు ఎవరితో చెప్తున్నారంటే దేవాది దేవుడు యాకోబుతో చెప్తున్నాడండి. ఒక మనిషి ఆ సాటి మనిషితో నేను నిన్ను విడవను, ఎడబాయను, నేను నీకు మాట ఇచ్చింది నెరవేర్చు వరకు నేను తోడుగా ఉంటాను అని అంటే, ఆ మాట మీద నిలబడ్డానికి, ఆ మాట నెరవేర్చడానికి సంపూర్ణంగా పూచి పడతాడో లేదో, ఒకవేళ పూచి పడినా ఆయన చేయగలడో లేదో తెలియదండి. ఎందుకోసమంటే మనం ఎప్పుడు మరణిస్తామో తెలియదు. ఈ దినమున ఎంతో మందికి మనం వాగ్దానాలు ఇవ్వచ్చు, కానీ ఆ వాగ్దానాలు నెరవేర్చే సమయానికి కొందరు మనుషులు ఉండకపోవచ్చు. కానీ మాట ఇచ్చినది ఎవరంటే భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉన్నటువంటి దేవుడు. ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నాడండి. ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు యాకోబుతో, ఏమనంటే, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అంటున్నాడు. చూడండి, ఇదిగో నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించేదను. యాకోబు తన తండ్రి ఇంటి దగ్గర నుంచి మరి దూరమయ్యి మరి తన మామ ఇంటికి వెళ్తూ ఉన్నాడండి. అయితే ఒక బాధతో, చింతతో, వేదనతో వెళ్తూ ఉన్నాడు. తల్లి, తండ్రి, అన్న అందరూ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు యాకోబు యొక్క హృదయం ఎలాగ ఉందంటే తను ఒంటరి వానిగా ఉన్నాడండి. ఏ తోడు లేదు, ఏ సహాయము లేదు. తన అన్నతో సమస్య వచ్చి తన ప్రాణాన్ని రక్షించుకోవడానికి ఆ గ్రామాన్ని విడిచిపెట్టేసి వెళ్తూ ఉన్నాడు. ఎన్నో రకాల భయాలు యాకోబు హృదయంలో ఉన్నాయి. అటువంటి సమయంలో, ఆ కష్ట సమయంలో, అటువంటి ఒంటరి సమయంలో దేవుడు అతనితో వాగ్దానం చేస్తున్నాడు కదా, నువ్వు వెళ్ళేటువంటి ప్రతి మార్గంలో కూడా నేను నీకు తోడుగా ఉండి నువ్వు మరలా నీ ప్రాంతానికి తిరిగి వచ్చే వరకు కూడా నేను నీకు సహాయం చేస్తాను, ప్రతి మార్గాన్ని నేను నీకు సరళపరుస్తానని నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు కూడా నేను నిన్ను విడువను. హల్లెలూయా. ఈ మాట పదే పదే వింటుంటే, పలుకుతూ ఉంటే మనకెంతో సంతోషం కలుగుతున్నదని. ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి నీతో నాతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా. నిన్ను కాపాడుతానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నీకు తోడుగా ఉంటానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు వెళ్ళేటువంటి ప్రతి మార్గంలో కూడా మరి ఆయన నీకు సమయోచితమైనటువంటి సహాయాన్ని ఇచ్చి ఆయన నీ బ్రతుకాలం అంతా కూడా నేను నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన చెప్పినది నెరవేర్చు వరకు కూడా నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని అంటున్నాడు. అది ఎలాంటి పరిస్థితి అయినప్పటికీ కూడానండి ఆయన తోడుని, ఆయన సహాయాన్ని మనం గ్రహించగలిగే వారంగా ఉండాలి. ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఆయన విడువడు. ఒక సంఘములో ఒక బిడ్డ తన యొక్క మా అమ్మగారండి, ఆమె ఇచ్చినటువంటి సాక్ష్యం ఏంటంటే, యేసు ప్రభు అంటే నాకు ఎందుకు ఇంత ఇష్టం, ఎందుకు ఇలాగా నువ్వు అంత నమ్మకంగా వెంబడిస్తున్నావు అంటే ఆమె ఇచ్చినటువంటి సాక్ష్యం ఏంటంటే, నేను నూతనంగా ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి దినాల్లోనే మరి కొంత ఇంట్లో ఇబ్బందిగా ఉంది, కరువు పరిస్థితిగా ఉంది, నా బిడ్డల్ని కడుపు నిండా అన్నం కూడా నేను పెట్టుకోలేకపోయాను. కానీ నేను ఎప్పుడైతే ప్రార్థన చేసి ముగించానో ఆ తర్వాత కడుపు నిండిన తర్వాత చిన్న బిడ్డలు వారు ఎలాగ తేపుతారో అలాగా నా బిడ్డలు కడుపు నిండిన తర్వాత వారు తేపేవారు. ప్రార్థన చేసిన వెంటనే వారిలో ఆ అనుభవాన్ని చూసేదాన్ని. అందుకనే నాకు ఆయన అంటే చాలా ఇష్టం అంటూ ఉన్నదండి. అంటే ఆమె ప్రార్థన చేస్తూ దేవుని వైపు చూసినప్పుడు దేవుడే వారి కడుపుల్ని ఆహారం పెట్టి నింపేశాడు. హల్లెలూయా. ఆయన ఒకసారి వాగ్దానం చేసిన తర్వాత ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. కడ వరకు కూడా తోడుగా ఉంటా అన్నాడు. ఆయన సిలువలో మరణించి పునరుద్ధానుడే తిరిగి లేచి, ఎందరైతే నా యందు విశ్వాసం ఉంచుతారో నా బిడ్డగా మార్చబడతారో, నా సొత్తైన ప్రజగా మార్చబడతారో, నా తండ్రి యందు విశ్వాసం ఉంచుతారు, నా యందు విశ్వాసం ఉంచుతారు, మరి వారందరికీ కూడా నిత్య జీవాన్ని నేను ఇస్తాను అంటున్నాడు. కాబట్టి ఆ నిత్య జీవము ఇస్తాను అనేటువంటి వాగ్దానం మనందరి పట్ల ఆయన నెరవేర్చడానికి ఇష్టంగా ఉన్నాడండి. ఎందరైతే నీటి బాప్తిసం ద్వారా ఘనపరిచారు, ఎందరైతే ఆయన సొత్తైన ప్రజగా మార్చబడారు, వారందరికీ కూడా నిత్య జీవాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు. ఆ నిత్య జీవం పొందుకోవడానికి మనం ఏదైనా అర్హతలు కోల్పోతా ఉంటే అవసరమైతే మనల్ని సరిచేసి మనల్ని క్రమ క్రమపరిచి ఆ అర్హతని సంపాదించుకునేటట్లుగా మనకి తోడుగా ఉండి నడిపిస్తాడండి. కొన్ని పోటీలు మనం చూస్తూ ఉంటే అర్హతని సంపాదించుకోవాలి కదా. అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే అందులో పాలు పొందులు పొందుకోవాలి. ఒకవేళ వాళ్ళకి బలం లేదనుకోండి, అర్హత లేదంటే వాళ్ళు ఏం చేయాలంటే తిని ఆహారం తిని బలం తెచ్చుకొని వాళ్ళ అర్హతని సంపాదించుకోవాలి. అలాగే నిత్య జీవాన్ని మనం పొందుకోవాలంటే కడవరకు కూడా మనం భక్తితో, శ్రద్ధతో, దేవుడు చూస్తున్నటువంటి భయంతో మనం బ్రతుకుతూ ఆయనకు నచ్చినటువంటి విధానంలో మనం జీవించే వారిగా ఉండాలి. అలా జీవించడానికి కొన్నిసార్లు మనం సహకరించకపోయినా, కొన్నిసార్లు మన నిర్లక్ష్యంతో ఉన్నా మనల్ని ఏం చేస్తాడంటే సరిచేస్తూ ఉంటాడు, క్రమపరుస్తూ ఉంటాడు. ఇలాగ దేవుని మాటల ద్వారా మాట్లాడుతూ కొంతమంది అంటూ ఉంటారు కదా, నాతోనే దేవుడు మాట్లాడాడు, నా అవిధేయతని వెల్లడి చేశాడు, నా తప్పుని వెల్లడి చేశాడు, నిజంగా నేను ఎంతో పశ్చాత్తాపడి ప్రార్థన చేశాను, నన్ను క్షమించాను, ఆయన అడిగానని కొంతమంది సాక్ష్యమిస్తూ ఉంటారండి. ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు అండి. మనల్ని ప్రేమించి మనలో ఉన్న లోపాలు తెలియచేసి సరిచేసి ఆ నిత్య జీవానికి అర్హులంగా మనల్ని చేయడమే ఆయన యొక్క ఉద్దేశం. ఆ పరలోక రాజ్యంలో యుగయుగాలు మన అందరం ఆనందించాలనే ఆయన యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని ఖచ్చితంగా మనందరి పట్ల నెరవేరుస్తాడు. వాగ్దానం చేసినటువంటి ఆయన నమ్మదగిన దేవుడు. మనల్ని ఆ వాగ్దానం నెరవేర్చడానికి మనం ప్రతి సమయం కూడా మనతోనే ఉంటూ మనతోనే ఉంటూ ఆలోచనలో కూడా మరి చూడండి ఎంతమంది ఆ ప్రజలు వారందరి మీద దేవుడు కనుదృష్టిని నిలుపుతున్నాడు ప్రతి క్షణము కూడా. నిజంగా ఒక తల్లి తన బిడ్డ మీద ఎంతసేపు తన దృష్టిని నిలుపగలదండి? కొద్ది సమయమే కదా. ఆ కొద్ది సమయం కూడా ఏదో ఒక ఆలోచనతోనే ఉంటూ ఉంటారు. ఆ ఒక గంట సమయం వారి మీదే కనుదృష్టి పెట్టుకొని ఉండ ఉండగలిగినటువంటి వారు కూడా ఎవరు ఉండరు. ఎందుకోసమంటే ఆ గంట సమయంలో మన బిడ్డలు మనం ఎదురుకుండా ఉంటారు, అయినప్పటికీ ఏదో ఒక ఆలోచనలు మనం చేస్తూ ఉంటాం. కానీ దేవాది దేవుడు కునుకక నిద్రించక మనల్ని ఏం చేస్తున్నాడు? కంటికి రెప్పవలే కాపాడుతున్నాడు. మన మీద ఆయన దృష్టి నిలుపుతున్నాడండి. పగలు ఎండ దెబ్బైనా రాత్రి వెన్నెల దెబ్బైనా తగలకుండా ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఆలోచనల్లో కూడా నా తలంపు ఆలోచన అంతా నువ్వు ఎరిగి ఉన్నావయ్యా అని భక్తుడు ఆ రాస్తూ ఉన్నాడు, కీర్తన పాడుతూ ఉన్నాడు కదా. నా తలంపులు నా ఆలోచనలు అంతా ఎరిగి ఉన్నావు, అంతగా మనల్ని పట్టించుకుంటున్నాడండి. ఆలోచనల్లో కూడా మనం ఎక్కడా తొలగిపోకుండా మనం మంచిగా బ్రతకాలని ఆయన పట్టించుకున్న ఇంత గొప్ప దేవునితో సహవాసం చేయడం నిజంగా మనం ఎంతో గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మనం అనుభవిస్తున్నట్టేనండి. కాబట్టి ప్రభువుని స్తుతిద్దాం. ఆయన అంటున్నాడు కదా, మరి నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని అంటున్నాడు. కాబట్టి ఆయన తోడుగా ఉన్నాడని గ్రహిద్దాం. ఆయన విడువక మనం బలపరుస్తున్నాడని మనం గ్రహిద్దాం. ఆయన సహాయం చేస్తాడని మనం గ్రహిద్దాం. ఆయన తోడుని మనం పొందుకుందాం. ఆయన సహాయాన్ని మనం పొందుకుందాం. ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితి అయినా ఆయన నాకు తోడుగా ఉన్నాడు. విడవనని వాగ్దానం చేశాడు, చేయి పట్టుకున్నాడు, ఆయన విడవనన్నాడు, ఆయన తోడు నాకు ఉంచాడని విశ్వాసంతో, సంతోషంతో ప్రభువుని స్తుతిస్తూ, ధైర్యంతో, ఆనందంతో మనం ముందుకి కొనసాగుదాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలయ్యా. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడవనని వాగ్దానం చేసావు. నిజమే, పరలోక రాజ్యాన్ని మాకు ఇస్తానని వాగ్దానం చేసావయ్యా. ఆ వాగ్దానాన్ని మా అందరి పట్ల నువ్వు నెరవేరుస్తావు తండ్రి. మాట ఇచ్చినటువంటి వాడు అయ్యా తొలగిపోయే తప్పించుకునేటువంటి వాడు కాదు, కానీ ఖచ్చితంగా ఆ వాగ్దానం మా పట్ల నెరవేర్చేవాడు అయ్యా. మేము నీవు మాకు తోడుగా ఉన్నావని, విడువని, ఎడబాయవని అయ్యా మేము ధైర్యం తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ తోడు నీ సహాయం పొందుకొని మేము ముందు సాగడానికి మీరు కృప చూపమని ఈ వాగ్దానం, ఈ మాట ఈ మాట వింటున్న ప్రతి ఒక్క హృదయాలు నీరు కట్టి ఫలింపచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.